ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం తత్సత్ ఓం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్సుమాంజలు. సో ఈనాటి కార్యక్రమంలో భగవాన్ రమణ మహర్షి, శ్రీ భగవాన్ రమణ మహర్షి ఎవరికి జ్యోతి స్వరూపముగా మొదట దర్శనమిచ్చారు అనే దానిపైన కొన్ని విషయాలు మాట్లాడాలని ఆలోచన ఈశ్వరుడు ఇచ్చాడు. దీని మీద రెండు మాటలు మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. అయితే అక్కడ సౌత్ ఆర్కాట్ డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్లో, సౌత్ ఆర్కాట్ డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎం శివప్రకాశం పిల్లై అనే వ్యక్తి వర్క్ చేస్తుండేవాడు. ఆయన పేరు ఎం శివప్రకాశం పిల్లై. ఆయన 1900 నుండి 1910 వరకు, 1900 to 1910 వరకు ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన చదువుకునే రోజులలో నేను ఎవరిని అనే ఆలోచన వచ్చిందంట ఆయనకు. ఆ పాఠ్యాంశాలు చదువుతూ చదువుతూ ఉంటే ఎందుకో అనుకోకుండా అహంస్మరణ, నేను ఎవరిని అనేది ఆయన కలిగిందంట. మరి దానిని లోతుగా అంత పెద్దగా పట్టించుకోలే చదువుకునే రోజుల్లో. ఆ తర్వాత ఆఫీస్ పని మీద ఆయన మళ్ళీ ఆ తర్వాత ఉద్యోగం రావడము, ఉద్యోగం వచ్చినాక కలెక్టర్ ఆఫీస్లో వర్క్ చేయడము, అక్కడ నుంచి ఆఫీస్ పని మీద 1902లో మొట్టమొదటిసారి తిరువన్నామలై రావడం జరిగింది. ఆ తిరువన్నామలై వచ్చిన తర్వాత అక్కడ ప్రకాశవంతమైనటువంటి నిస్వార్థము ఆనంద జీవితమైనటువంటి ఆనందముగా ఎప్పుడూ ఆత్మలో రమిస్తూ ఆ పరబ్రహ్మ స్థితిలో ఆ దక్షిణామూర్తిని ఎప్పుడు నిరంతరము అనుష్ఠానంలో ఉన్నటువంటి రమణ భగవానుల గురించి ఆయన విన్నారు. స్వాముల వారి దర్శనం చేసుకున్నారు. ఎవరు? ఎం శివప్రకాశం పిల్లై. కాబట్టి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఎవరిని అనే విషయంపై ఈయనకు చదువుకునే రోజుల నుంచి ఆలోచన ఉంది. నేను ఎవరిని, who am I, నేను ఎవరిని, నేను దేహమా ఆత్మ అనే ఆలోచన వచ్చి నేను ఎవరిని అనే విషయంపై స్వాముల వారిని అడిగారు. అప్పుడు స్వామి విరూపాక్ష గుహ పైకి వెళ్ళిన తర్వాత, విరూపాక్ష గుహకు వెళ్ళిన తర్వాత స్కందాశ్రమం, విరూపాక్ష గుహ, అక్కడ 12 సంవత్సరాలు మౌనంగా ఉండేవాడు ఆయన.
మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం అన్నట్లు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పినట్లు ఆయన మౌనంగా ఉండేవాడు. ఈయన కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. స్వామి నేను ఎవరిని అనే దానిపైన చాలా క్వశ్చన్స్ అడిగాడు. అప్పుడు స్వామి ఏం చేస్తారు, మాట్లాడకుండా నేలపైన కానీ పలక మీద కానీ వ్రాసేవారు. ఆ తర్వాత స్వామి చెప్పిన రాసినటన్ని 1923 1923లో శివప్రకాశం పిల్లై who am I అనే గ్రంథాన్ని ప్రచురించడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఉద్యోగం చేసుకుంటూ అప్పుడప్పుడు ఈ రమణ భగవాన్ దగ్గరికి రావడము. చూడండి, మనం సద్గురువుల దగ్గరికి వెళ్తే గన ఆ దివ్యశక్తి మనల్ని కూడా లాగుతుందండి. చూడండి, ఆయన అరుణాచలం రావడము, ఆ యొక్క స్వాముల దగ్గరికి వెళ్ళడము, ఆ దివ్యశక్తి ఆయన లాగేసింది. కాబట్టి స్లోగా ఆయనలో వైరాగ్య భావనలు ఉన్నట్లు ఆయనకు అనిపించింది. అప్పుడు ఆయన ఏం చేశాడు, 1910 1910లో జాబ్కు రిజైన్ చేశాడు. రిజైన్ చేసి స్వామివారి దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉండేవాడు. కానీ 1910 నుండి 1913 వరకు ఆయనలో ఎటువంటి మార్పు రాలేదు, ఆయనకి ఏ అనుభూతి కలగలేదు. ఆ సమయంలో ఆయన భార్య పోయింది. భార్య మీద పిల్లలు లేరు ఆయనకు. ఫస్ట్ ఆయన భార్య చనిపోయింది. సో చనిపోయిన తర్వాత ఈయనకు ఒక ఆలోచన వచ్చింది. నేను రమణ ఈ స్వాముల వారిని దర్శనం చేసుకుంటూ ఉన్నాను కదా, పునర్వివాహం చేసుకోవాలన్నా లేక వానప్రస్థాన్ని స్వీకరించాలన్నా, లేదు ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే మా క్యాస్ట్లో అమ్మాయి దొరకడం చాలా కష్టమని అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను ఏం చేయాలా అంటే దిక్కులేని వారికి దేవుడే దిక్కన్నట్లు ఈ శివప్రకాశం పిల్లై ఆ యొక్క అరుణాచలంలో వినాయక స్వామి గుడి ఉంటే ఆ వినాయక స్వామి గుడికి వెళ్ళి ఆ రాత్రి తీవ్రంగా ధ్యానించారు. ధ్యానించి ఒక పేపర్ పైన కొన్ని పాయింట్లు రాశారు. ఈ పాయింట్లకు సమాధానం దొరికితే నేను ఏదో ఒకటి చేస్తాను, లేదంటే సద్గురుదేవులు ఎట్లా చెప్తే అట్లా వింటానని ఆలోచన వచ్చింది ఆయనకు. అంటే ఈయన కొన్ని క్వశ్చన్స్ రాశాడు, ఒక పేపర్ పైన రాసి ఆ వినాయక స్వామి దగ్గర గుడిలో పెట్టడం జరిగింది. ప్రొద్దున లేచాలకల్లా ఈ 4 క్వశ్చన్లకు సమాధానం వస్తే నేను ఏదో ఒకటి చేస్తాను, సమాధానం రాకపోతే భగవాన్ సన్నిధికి నేను వెళ్తానని ఆయనకు ఆలోచన వచ్చింది. ఇంకా ఆయన స్వాముల వారు ఎట్లా చెప్తే, రమణ భగవానుడు ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటానని ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆయన ఏం క్వశ్చన్స్ రాశారు వైట్ పేపర్లో? ఈ నెంబర్ 1, ఈ లోకంలోని దుఃఖాన్ని చీకాకులని తప్పించుకోవటానికి నేను ఏమి చేయాలి? నెంబర్ 1, ఈ లోకంలో ఉండే దుఃఖం అంటే దుఃఖం లేనిది ఎవరికండి? ఉదయం నుండి సాయంత్రం వరకు సంసారంలో, ఉద్యోగంలో, వ్యవసాయంలో, వ్యాపారంలో ఏదో ఒక దుఃఖం పీడిస్తుంటుంది. అంటే దుఃఖాన్ని చీకాకులు తప్పించుకోవటానికి నేను ఏమి చేయాలి? రెండోది, నేను అనుకుంటున్న పిల్లను పెళ్లి చేసుకోనా? ఆయన ఎవరినో ఒక అమ్మాయిని చేసుకోవాలని అనుకున్నాడు భార్య చనిపోయిన తర్వాత, చేసుకోవాలనా లేదా? అదొక క్వశ్చన్. మూడోది, అది కూడదంటే ఎందువలన? సరే, నేను పెళ్లి చేసుకోకూడదు అనుకుంటే ఎందువలన చేసుకోకూడదు? అది కూడా ఒక క్వశ్చన్ వేశాడు. నాలుగోది, పెళ్లి జరగాలంటే డబ్బు ఎక్కడ నుంచి వస్తుంది? అంటే నా దుఃఖం ఎట్లా పోతుంది? నేను పెళ్లి చేసుకోనా లేదా? చేసుకోకపోతే ఏం చేయాలా?
పెళ్లి జరగాలంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని ఈ 4 క్వశ్చన్స్ వైట్ పేపర్లో రాసి వినాయకుని ఆ వినాయక స్వామి దగ్గర ఆ పేపర్ పెట్టడం జరిగింది. ఉదయం కల్లా వచ్చి చూశాడు ఆయన. నిద్రలో కానీ ఆయనకు ఏమీ ఆలోచన రాలేదు. రాకుండాంటే అది కుంగిపోయాడు. ఆ పేపర్ అట్నే ఉంది, నాకు రాత్రి అంతా గడిచింది. ఈ యొక్క వినాయక స్వామి గురించి ధ్యానించాడు అన్నమాట ఆయన. ఎటువంటి సమాధానం రాలేదు. అంటే అక్కడ ఏమిటి, వినాయక స్వామే వినాయకులే రమణ భగవానుల దగ్గరికి పోవడానికి దారి చూపుతున్నారు. చూడండి, ఆదిశంకరులు పెట్టిన పంచాయతన పూజలో ఒక దివ్య శక్తి, ఒక పరబ్రహ్మం, ఒక చైతన్య వస్తువు, ఒక ఆత్మ వస్తువు ఈ జగత్తంతా నిండి ఉంది ఆ చైతన్యం. కాబట్టి ఆ చైతన్యం ఉంటే శివం, అది వెళ్ళిపోతే శవం. కాబట్టి ఆ చైతన్యం ఎన్ని రకాలుగా ఉందన్నాడు ఆదిశంకరులు? పరమశివునుగా ఉందన్నాడు, రెండోది విష్ణు రూపంలో ఉందన్నాడు, మూడవది అమ్మవారి రూపంలో ఉందన్నాడు, నాలుగవది వినాయకుని రూపంలో అంటే గణపతి రూపంలో ఉందన్నాడు, ఐదవది సూర్య భగవాన్ రూపంలో. అంటే ఈ దివ్య శక్తిని 5 భాగాలు విభజించి ఈ 5నైనా పూజ చేయండి, ఏదో ఒకరైనా పట్టుకోండి అని పంచాయతన పూజ పెట్టి మళ్ళీ అద్వైతాన్ని పెట్టడం జరిగింది శంకరాచార్యులు. కాబట్టి భక్తి ద్వైతంతో మొదలవుతుంది. మొదట రామాలయం వెళ్తాడు, కృష్ణాలయం వెళ్తాడు, శివాలయం వెళ్తాడు, గణపతి దగ్గరికి వెళ్తాడు, ఎన్ని రకాల అమ్మవారి గుడికి వెళ్తాడు, ఎక్కడెక్కడికో వెళ్తాడు. నువ్వు అన్ని స్తోత్రాలు నీ చేయలేవు కదా, ఏదో ఒక రూపాన్ని, ఈ 5లో ఒక రూపాన్ని హృదయంలో ధ్యానిస్తే బాగుంటుంది. అదే అద్వైతాన్ని శంకరాచార్యులు పెట్టడం జరిగింది. కాబట్టి ఈయనకు ఎప్పుడైతే సమాధానం రాలేదో, ఈ రాతి బొమ్మతో నాకు ఏం పనింది, పైన ఒక అపర సుబ్రహ్మణ్య అవతారం, ఒక జ్యోతి స్వరూపుడు ఉన్నాడు కదా, సజీవుడైన గురువు అని. అప్పుడు రమణ భగవానుల పేరు బ్రాహ్మణ స్వామి అని పిలిచేవారు. సో 1902 ఆ ప్రాంతంలో బ్రాహ్మణ స్వామిని పిలిచేవారు అని పైకి వెళ్ళాడనమాట. ఇక్కడ విరూపాక్ష దగ్గర పోయి స్వామిని దర్శనం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి ఎందరో మంది వచ్చేవారు, ఆత్మ సాక్షాత్కారం గురించి, ఏకాగ్రత గురించి చర్చిస్తూ ఉండేవారు ఆయన. కాబట్టి ఈ శివప్రకాశం పిళ్ళై స్వాముల వారిని ఏమీ అడగలేదు, ఇతనిలో ఉండే ఆలోచనలను బయట పెట్టలేదు. ఎందుకో నాకు ఇట్లా జరిగిందే, ఏం చేయాలో నేను, డబ్బు సంగతి ఆ మాట ఎత్తేవారు కాదు, ఆయన నా గురించి ఏం మాట్లాడలేదు ఎట్లా అని విసుగు వచ్చింది ఆయనకు. ఆడ వినాయక స్వామి దగ్గర లెటర్ పెడితే ఉపయోగం లేదు, రమణ భగవాన్ దగ్గరికి వచ్చారు, ఇతను ఎటువంటి ఆలోచన లేదు, పెళ్లి చేసుకోవాలన్నా పోనీ ఇక్కడేమన్నా ఉండాలన్నా అనే క్వశ్చన్ వచ్చింది. చూడండి, జీవితంలో ఎటువంటి సమస్యలు వస్తాయో. భార్య చనిపోయింది, పెళ్ళి ఏమన్నా చేసుకోవాలన్నా, లేదా ఎక్కడికైనా వెళ్ళాలన్నా, పోనీ ఇక్కడే ఉండాలన్నా, ఏమి చేయాలా అని వచ్చింది. ఎప్పుడైతే రమణ భగవాను దగ్గర ఉన్నారో ఆ మహనీయుని సమక్షంలో వివాహం గురించి కానీ, పెళ్ళికి పైకాన్ని గురించి కానీ ఇవన్నీ స్వామిని అడిగితే బాగుండదు, లజ్జాకరం అది. ఎందుకు స్వామి జీవితము ఆ ప్రవచనాలు తప్ప నాకు ఇంకా ఏ వ్యతిరేకమైన సమాధానాన్ని ఆ యొక్క ప్రవచనాలు తన రెండవ ప్రశ్నకు వ్యతిరేకమైన సమాధానం వచ్చిందని ఆయన ఆలోచన చేశారు. కాబట్టి ఆయన ఏం చేశారు, 1913 May 4, 1913 మే 4వ తేదీ మళ్ళీ ఆయన ఊరికి వెళ్దామని ఆలోచన వచ్చింది. ఆయన ఊరికి వెళ్ళాలనుకున్నాడు. ఏం ఇంకా వినాయకుని దగ్గర పెట్టినా సమాధానం రాలేదు, రమణ భగవాన్ దగ్గర ఉంటే ఈ క్వశ్చన్స్ అన్నీ అడిగితే ఎందుకు ఇది అంత బాగుండదు, సద్గురుదేవులు అక్కడ ఎంతోమంది ధ్యానం చేస్తున్నారు, అనుష్ఠానం చేస్తున్నారు, భగవాన్ ధ్యానిస్తున్నారు, మనం ఇవన్నీ అడిగితే మనకు విలువేముంటుందని ఇంకా ఎందుకు ఇంటికన్నా వెళ్ళిపోదాంలే అని అనుకుంటూ ఉండే సమయంలో అక్కడ వెళ్ళాలనే ఆలోచన వచ్చినప్పుడు రమణ భగవాను చూశాడు. ఆయన చూస్తానే ఆయనకు ఒక మనోదర్శనం కలిగింది. అప్పుడు స్వామి ముఖము, భగవాన్ రమణ మహర్షి ముఖం ఎట్లున్నది, దేదీప్యమానముగా ఉన్న ఒక జ్యోతి చక్రము ఆయనను చుట్టుముట్టేసి ఆయన తల నుండి ఒక బంగారు శిశువు ఆ జ్యోతి స్వరూపముల నుండి బయటకు వచ్చి మళ్ళా పోవడం అటు 2-3 సార్లు జరిగిందట చూడండి. ఆయనకు శివప్రకాశం పిల్లైకి రమణ భగవానులు జ్యోతి స్వరూపముగా బ్రహ్మాండమైన జ్యోతిలాగా వెలుగుతున్నట్టు చూడండి. ఎంత అదృష్టవంతులండి రమణ భగవానుల దగ్గర ఆయనకు జ్యోతి దర్శనమైందంటే శివప్రకాశం పిల్లై ఎంత అదృష్టవంతులో చూడండి. కాబట్టి మనము కూడా అరుణాచలం వెళ్తే రమణాశ్రమంలో కోరికలు లేకుండా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని మనసు బుద్ధి హృదయములో నీ వైపు పెట్టుకొని లోపల దక్షిణామూర్తి రూపాన్ని కానీ శివలింగ రూపాన్ని కానీ మౌనంగా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని చక్కగా ఆ దివ్య చైతన్య స్వరూపాన్ని మనం కూడా ధ్యానించాలి. చూడండి, మౌనంతోనే, మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం, భగవంతుడు మనకు మౌనంతోనే ఇటువంటి దర్శనాలు కలిగిస్తాడు. అటువంటి దివ్య చైతన్యం 2-3 సార్లు చూస్తానే ఈయనకు మనసు ఉప్పొంగిపోయి ఆ అనుభూతిని తెలుపలేక దుఃఖించారు, ఏడ్చారట. ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికి ఈ దర్శనం కలగలేదు, నాకొక్కనికే కలిగింది, ఇది వేరే వాళ్ళు చెప్పి ఎగతాళి చేశారట, ఏడ జ్యోతి దర్శనమే అన్నారట. ఈయనకు కలిగింది, ఈయనకు ఎవరికి తెలియదు. కాబట్టి అదే రోజు సాయంత్రము మే 5వ తేదీ స్వామి ఎదుట కూర్చున్నాడు. ఎవరు? శివప్రకాశం పిల్లై. మే 5, మే 4న వెళ్ళిపోదామని అనుకుంటే జ్యోతి దర్శనమైంది. మే 5వ తేదీ 1913 May 5th, మే 5వ తేదీ అక్కడే కూర్చున్నారు. అప్పుడు మళ్ళీ మనోదర్శనమైంది. అప్పుడు అకస్మాత్తుగా స్వామిని కొన్ని వందల చక్రాల కాంతులతో సమానమైన జ్యోతి చక్రం చుట్టుముట్టేసిందట. ఎన్ని జ్యోతులో స్వామి చుట్టూ, ఎన్ని ఎన్ని జ్యోతులో, మొత్తం జ్యోతులతో నిండిపోయినాడట స్వామి. ఇంతలోనే దేహమంతా విభూతి పూసినట్లయిందంట. ఆయన ఎప్పుడు విభూతి పెట్టుకోడు, కానీ విభూతి నిజానికి తమ జీవితంలో ఎన్నడూ ఒళ్ళంతా విభూతి పట్టించుకోడు, ఏదో ముఖాన విభూతి పట్టించుకుంటాడు కానీ మూడు అడ్డనామాలుగా, కానీ ఎప్పుడు విభూతి పట్టించుకోడు. అప్పుడు ఆయన జ్యోతి చక్రం అంతా చుట్టువేస్తే దేహమంతా విభూతిమయమైపోయింది. అప్పుడు వారి కన్నులు కరుణతో నిండిపోయినాయంట. ఆ సమయంలో ఇంకా కొందరు ఉన్నారు.
అప్పుడు ఈ శివప్రకాశం పిల్లైకి తప్ప ఈ దర్శనం మనోదర్శనము ఎవరికీ జరగలేదంట. అప్పుడు ఈ విషయాల గురించి పిల్లై, ఈ శివప్రకాశం పిల్లై స్వామిని ఏం అడగలేదు, చెప్పలేదు. 2 రోజుల తర్వాత మళ్ళా పిల్లై స్వామిని దర్శించారు. అప్పుడు ఆయన ఒక స్ఫటికంలాగా కనిపించారట. కాబట్టి పిల్లై మనస్సు అప్పుడు ఆనందంతో పొంగిపోయింది. ఈ అనుభూతి ఎక్కడ పోతుందన్న భయంతో ఆయన స్వామి సన్నిధి నుంచి బయటికి పోలేదంట. చూడండి, అదండి భక్తి అంటే, అదండి. హృదయంలో భక్తి ఉండాలి, ధర్మం ఉండాలి, నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, ఇంద్రియాల అదుపులో ఉండాలి. హృదయంలో ఈశ్వర చైతన్యం తప్ప అన్యథా ఏది లేకుండా ఉంటే అంత చక్కగా ఈశ్వరుడు అపర సుబ్రహ్మణ్య అవతారమే ఆ దక్షిణామూర్తే జ్యోతి స్వరూపముగా రమణ భగవానుడు ఒక జ్యోతిలాగా శివప్రకాశం పిల్లైకి కనిపించడం జరిగింది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.